పిల్లలు దేవుడు ఇచ్చిన ఉచిత బహుమానాలు. వారిని పెంచటం ఒక కళ. పిల్లల్ని పెంచడం ఒక తపస్సు లాంటిది. అది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. పిల్లలు పుట్టగానే తల్లిదండ్రులు ఎంతో సంతోషపడతారు, సంబరాలు చేసుకుంటారు. వారు తల్లిదండ్రులమయ్యామని ఎంతో గర్వపడుతూ ఉంటారు. ఇలా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వారికి అన్నప్రసన చేస్తున్నప్పుడు చిన్న చిన్న మాటలు నేర్పించడము, నడక నేర్పించడము, వారు అవి చేస్తూ ఉన్నప్పుడు తల్లిదండ్రులు కలిగే ఆనందము వర్ణనాతీతము. వారు చిన్నగా ఉన్నప్పుడు వారు చేసే తప్పులను మనం సరిదిద్దుతూ ఉంటాం. అవన్నీ మనం చెప్పినట్లే వారు చేస్తూ ఉంటారు. కొంతకాలము అయిన తర్వాత, కొంత వయసు వచ్చిన తర్వాత, ఊహ తెలిసిన తర్వాత వారు ఎప్పుడైతే మన మాట వినకుండా వాళ్ళకి ఇండివిజువాలిటీ పెరుగుతూ ఉంటుందో అప్పుడు మనము వారు మొండిగా తయారయ్యారని, మన మాట వినడం లేదని, చదవడం లేదని తల్లిదండ్రులు బిడ్డలను అతి గారాబం చేస్తూ ఉంటారు. అతి గారాబం వల్ల మొండితనం వస్తుంది. కాబట్టి పుట్టినటువంటి బిడ్డ అందరితో సమానమే అనేటటువంటి విషయాన్ని బిడ్డకు తెలియాలి. సో నేనేదో సంథింగ్ స్పెషల్ అనేటటువంటి విషయాన్ని వారికి చెప్పినట్టయితే, కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉంటారంటే, మా బిడ్డ స్పెషల్, మేము ధనికులము అనేటటువంటి విషయాన్ని బిడ్డకు ఆ స్మార్ట్ తెలియజేసే విధంగా ఒక స్టేటస్ మెయింటైన్ చేస్తూ పెంచుతూ ఉంటారు. అలానే పెరుగుతాడు, అందరికంటే నేను డిఫరెంట్ అనుకుంటాడు. తర్వాత రియల్ ప్రపంచంలోకి వచ్చినప్పుడు బిడ్డ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడు. నేను ఎలా ప్రవర్తించాలి, ఇటు సుపీరియారిటీగా ఉండాలా, లేకపోతే వీళ్ళతో కలిసిపోవాలి, వీళ్ళతో కలవాలంటే సడన్గా వారితో కలవలేకుండా ఉంటాడు. కాబట్టి పుట్టినటువంటి ప్రతి బిడ్డను ఒక సమానమైనటువంటి పరిస్థితుల్లో అందరూ సమానమే అనేటువంటి విషయంతో వారికి హెల్పింగ్ నేచర్, అలాగే అడ్జస్ట్మెంట్, అలాగే వారిలో ఎంపతి, సింపతి, ఒక డిసిప్లిన్ అనేటటువంటి విషయాలు, పిల్లలందరూ సమానమే, అందరితో పాటు నువ్వు కూడా అనే విషయాన్ని వారికి తెలియజేస్తూ వారిని పెంచాలి. కానీ అతి గారాబం అనేది మొండితనానికి దారితీస్తుంది. తర్వాత బాడీ షేమింగ్ చేస్తూ ఉంటాం. వీడు నల్లోడు, పొట్టోడు అని మన పరిసరాల్లో ఉన్నటువంటి బంధువులు వీళ్ళు అనటం వలన అటువంటి బిడ్డల్లో ఇన్ఫీరియారిటీ అనేది పెరుగుతుంది. తర్వాత కొంతమంది పిల్లలు చాలా షార్ప్గా ఉంటారు, కొంతమంది ఐక్యూ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. ఐక్యూ తక్కువగా ఉన్నటువంటి పిల్లలని అస్మాటు నిందిస్తూ ఉంటారు, మరొకరితో పోలుస్తూ ఉంటారు. ఇలా పోల్చటం వలన ఆ బిడ్డ తనలో తను కుమిలిపోతూ ఒక మొండితనాన్ని, ఒక ఇన్ఫీరియారిటీని తెచ్చుకొని తనలో ఉన్న టాలెంట్స్ అన్నిటిని కూడా తనే సప్రెస్ చేస్తూ ఉంటాడు, సప్రెస్ చేసుకుంటూ ఉంటాడు. దానికి కారణము మొదటిగా కుటుంబమే. కాబట్టి అటువంటి బిడ్డల్ని ఎక్కువ ప్రోత్సహించాలి. నువ్వు తెల్లగా ఉన్నావు, నల్లగా ఉన్నావు, పొట్టిగా ఉన్నావు, పొడవుగా ఉన్నావు, ఇలాంటి బాడీ షేమింగ్ చేయకూడదు. అలా చేయటం అనేది కుటుంబం దగ్గరే స్టార్ట్ అవుతుంది. మన బిడ్డని మనమే విమర్శించుకుంటూ ఉంటే బయట వాళ్ళు కామెంట్ చేసినప్పుడు ఆ చిన్న బిడ్డ మనసు ఎంత గాయపడుతుందో చూడండి. కనుక ఇలాంటివి మనము పొరపాటును కూడా చేయకూడదు. అలాగే పిల్లల్లో కొన్ని డిజబిలిటీస్ ఉంటాయి, అవి బయటికి కనిపించవు. కొంతమంది పిల్లలకి హియరింగ్ ప్రాబ్లం ఉంటుంది, సైట్ ప్రాబ్లం ఉంటుంది, అలాగే లెర్నింగ్ డిజబిలిటీస్ ఉంటాయి, అలాగే కొంత డెవలప్మెంట్ అనేది తక్కువగా ఉన్నట్టు ఉంటుంది. కొంతమంది పిల్లలు మానసికమైనటువంటి డిజబిలిటీస్ ఉంటాయి, కొంతమంది ఫిజికల్గా కూడా ఉంటాయి, అవి మనం గుర్తించలేకుండా ఉంటాము. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో బిడ్డ ఎందుకు ప్రవర్తిస్తున్నాడు అనేది ఒక కేస్ స్టడీ లాగా తల్లిదండ్రులు చేసుకోవాలి. అవసరమైతే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, అలాగే ఒక కౌన్సిలింగ్ ఇప్పించాలి, ఒక సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళాలి. బిడ్డను చిన్నప్పుడే మనము వాళ్ళలో ఉన్నవి గమనిస్తూ ఉంటే వారిని ఎలా పెంచాలో అటువంటి మంచి ఆలోచన మనకి వస్తుంది, ఒక దారి అనేది మనకి తెలుస్తుంది. కాబట్టి బాడీ షేమింగ్ ఒకటి మార్చుకోవాలి, తర్వాత వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ మార్చాలి. ఇతరులతో పోల్చకూడదు. అలా పోల్చటం వలన పిల్లల్ని చెడగొట్టేస్తూ ఉంటాం మనం. బాగా పొగిడే పిల్లోడేమో సుపీరియారిటీ పెంచుకుంటాడు. ఎవరైతే మనము పిల్లల్ని పోలుస్తూ ఉంటామో ఆ పిల్లలు ఇన్ఫీరియారిటీగా ఫీల్ అవుతూ ఉంటారు. సుపీరియారిటీతో వాళ్ళు సరిగా ప్రవర్తించలేరు, ఇన్ఫీరియారిటీతో ఈ బిడ్డ సరిగా ప్రవర్తించలేడు. కాబట్టి ఇద్దరిని సమైన బ్యాలెన్స్డ్గా వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ రావాలి. అలాగే మనం ఇంటిలో నెగిటివ్ మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఎప్పుడు నెగిటివ్, మన బంధువుల గురించి నెగిటివ్స్ చెప్తాము, అలాగే భయాలు కలిగిస్తూ ఉంటాము. ఇవి కూడా తెలియకుండానే బిడ్డ పైన ప్రభావము చూపిస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటి వాటి వలన ఆ బిడ్డ ఇంటిలో ఉన్నటువంటి విషయాలను బయట స్కూల్కి వెళ్ళినప్పుడు బయట ప్రవర్తించే తీరులో స్పష్టంగా ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివి చేయకూడదు. అలాగే కుటుంబంలో ఒక చక్కటి వాతావరణాన్ని మనం కల్పించాలి, ఒక ఫ్రెండ్లీ నేచర్ని కల్పించాలి. బిడ్డకు సమస్య వచ్చినప్పుడు మనతో షేర్ చేసుకోగలిగేటటువంటి ఫ్రీడమ్ మనము వారికి ఇవ్వాలి. మనకే చెప్పుకోకపోతే ఇంకెవరికి చెప్పుకుంటారు వాళ్ళు? కాబట్టి మనము కోప్పడి, బయట వాళ్ళు కోప్పడి, బయట ఇన్సల్ట్ అయ్యి ఇంట్లో మనము ఇన్సల్ట్ చేసినప్పుడు ఆ బిడ్డ ఆటోమేటిక్గా ఏమవుతాడంటే ఒక కన్ఫ్యూషన్లో ఒక వైలెంటిక్ నేచర్ని నేర్చుకుంటాడు, ఒక బయట చూపించే ప్రేమలకు లొంగిపోతాడు, బ్యాడ్ ఫ్రెండ్షిప్స్ చేస్తూ ఉంటాడు. కాబట్టి కుటుంబంలో ఒక మంచి వాతావరణము మనం కలిగించి, నాన్న మనం ఏం చేయొచ్చు, అమ్మ మనం ఏం చేయొచ్చు, మనం ఏం చేయకూడదు అని పాపకు బాబుకు మనము ఎప్పుడు మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూనే ఉండాలి. ఇస్తూ ఉన్నప్పుడు మనం అతిగా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వకూడదు. వాళ్ళ స్వతంత్ర భావాలు కూడా మనం విలువ ఇవ్వాలి. వాళ్ళు చెప్పే విషయాలను మనము కూడా వినాలి. అలా కలిసి భోంచేయటము, వారితో కొంత సమయం గడపటము, ఈరోజు ఏం చేసావమ్మా, నీకేమైనా బాధ కలుగుతుందా, నీ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఏంటి అని కొంచెం సేపు పాపతో బాబుతో మనం ముచ్చటించినప్పుడు వాళ్ళు కొన్ని భావాలు మనతో షేర్ చేసుకోగలుగుతారు. కాబట్టి అలాంటి సమయాన్ని మనం ఇవ్వాలి, అలాంటి ఓర్పు మనము కలిగి ఉండాలి. అవి చేతి మించిపోయిన తర్వాత మనం బాధపడుతూ, కుమిలిపోతూ, ఏడుస్తూ, దుఃఖిస్తూ ఉండే కంటే ఈ సమయమే మనకున్నటువంటి ఆ చిన్నప్పుడే అలా మనం ఆ సమయాన్ని మనం కేటాయించినట్లయితే, ఆ ఓర్పును మనం అలవర్చుకున్నట్లయితే వారు పెద్దయిన తర్వాత వారి గురించి మన పడే పడే వేదన అనేది కొంత తగ్గుతుంది. అలాగే టీచర్స్, స్కూల్లో టీచర్స్ మనం ఏం చేస్తామంటే పిల్లలు మన మాట వినటం లేదు అనుకుంటాము. బ్యాక్ బెంచర్స్ ఉంటూ ఉంటారు, యారగెన్స్ అనేది ఉంటుంది, అది హార్మోన్స్ వలన వస్తుంది. కాబట్టి హార్మోన్స్ లెవెల్స్ కూడా ఎలా ఉంటున్నాయి, అట్లాంటి టీనేజ్లో మనము వాళ్ళని ఎలా డీల్ చేయాలి అనే విషయాలు మనం బాగా స్టడీ చేయాలి. ఒక చైల్డ్ అందరికంటే ఇండిఫరెంట్గా ఎందుకుంటున్నాడు అనే విషయాన్ని ఒక టీచర్గా, ఒక మదర్గా, ఒక గైడ్గా, మరి టీచర్స్ మనం చూస్తే రూరల్ ఏరియాస్లో పిల్లలు ఉంటూ ఉంటారు. వాళ్ళు సమయం అంతా మనతోనే గడుపుతూ ఉంటారు. వారి గురించి మనకు తెలిసినంత వాళ్ళ తల్లిదండ్రులు కూడా తెలియదు. అలాంటప్పుడు ఎక్కువ వాల్యూస్ గురించి చెప్పాలి. వాళ్ళకి ఏం చేయాలి అంటే ఎక్కువ లా అండ్ ఆర్డర్ గురించినటువంటి విషయాలను కూడా వాళ్ళ సిలబస్లో ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా మనము వాళ్ళ హెచ్చరిస్తూ ఉండాలి. ఇలా మనం తప్పు చేసినప్పుడు ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, తర్వాత లైఫ్ ఎలా ఉంటుంది, బాగా చదువుకుంటే ఎలాంటి లైఫ్ ఉంటుంది, ఎలా సుఖంగా జీవించవచ్చు, పరులకు మనము హాని చేయకుండా మనం ఎలా జీవించవచ్చు అనేటువంటి విషయాలను, పుట్టిన ప్రతి బిడ్డకు జీవించే హక్కు ఉంటుంది, చదువుకునే హక్కు ఉంటుంది, అలాగే అన్ని అవకాశాలను అనుభవించే హక్కు ఉంటుంది. ఎవరు కూడా ఇక్కడ అందరు ఈక్వల్గానే ఉంటాయి అన్ని రైట్స్ కూడా. కాబట్టి సమయంలో ఒక కౌన్సిలర్ని, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రూల్ అండ్ ఆర్డర్ ఎలా ఉంటుంది, ఎలాంటి తప్పులు చేసినప్పుడు ఎలాంటి శిక్షలు ఉంటాయి, తర్వాత అనే విషయాలను తెలియజేయటము, తర్వాత సైంటిస్టులను పిలిపించటము, తర్వాత డాక్టర్స్ని పిలిపించటము, ఇంజనీర్స్ని పిలిపించటము, ఇలా గెస్ట్ లెక్చర్స్ని పిలిపించటము, వాళ్ళకి క్లాసెస్ని ఇప్పించడము, వాళ్ళని 24 అవర్స్ వాళ్ళని ఎలా అంటే వాళ్ళ కేర్ తీసుకుంటూ మనము వాళ్ళ కోసం ఉన్నాము అనే ధైర్యాన్ని వాళ్ళకి కలిగించాలి. వీళ్ళు నా కోసం ఉన్నారు, నా చదువులో సహాయపడతారు, నా ఉద్యోగంలో, నా కెరీర్లో కూడా వీళ్ళు హెల్ప్ చేస్తారు అనేటటువంటి నమ్మకం వాళ్ళలో కలిగినప్పుడు వారు ఎప్పుడు కూడా మనం చెప్పిన మాట వింటారు. అలాగే వాళ్ళని ఇన్సల్ట్ చేయకూడదు. ముఖ్యంగా వాళ్ళు ఇన్సల్ట్ని భరించరు, ఎందుకంటే అప్పుడప్పుడే వాళ్ళలో హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి కాబట్టి రకరకాలైనటువంటి మెంటల్ స్టేజెస్, మెంటల్ కండిషన్స్ ఉంటూ ఉంటాయి కాబట్టి వాళ్ళలో అవి గ్రహించి మనము చేస్తూ ఉండాలి. వాళ్ళకి వాల్యూ ఇవ్వాలి, వాళ్ళ సైడ్ బాధను కూడా మనం గ్రహించాలి. ఏ స్కూల్కి రాలేదు, హోంవర్క్ చేయలేదు, లేకపోతే వాళ్ళ యొక్క స్టడీస్లో వెనకబడి ఉంటున్నాడు, వాటి కారణాలు ఏంటి అనే విషయాన్ని మనం ఒక కేస్ స్టడీ లాగా మనం చేసినప్పుడు, దానికి రెమెడీస్ కూడా మనం రాసుకుంటూ ఉన్నప్పుడు తప్పకుండా అది సక్సెస్ అవుతుంది. ఆ పిల్లలను మనము మంచి భావి పౌరులుగా మనము తీర్చిదిద్దగలుగుతాము. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్, వాళ్ళని మెచ్చుకోవటము, సపోర్ట్ చేయడము, కేర్ తీసుకోవడము, అలాగే అందరూ ఈక్వల్ అనేటటువంటి విషయాన్ని వారికి వ్యక్తపరచటము, అలాగే వాళ్ళకి జాబ్ వస్తుంది తప్పకుండా, వాళ్ళు చదువుకున్నటువంటి చదువులు సిలబస్లు అన్నీ కూడా వాళ్ళకి ఉపయోగకరంగానే ఉన్నప్పుడు వాళ్ళు ఎట్టి పరిస్థితులు కూడా పక్కకి వెళ్ళరు. అలాగే సమాజం కూడా అవకాశాలు అందరికీ ఒకే రకంగా ఉన్నప్పుడు వాళ్ళకి నమ్మకం కుదురుతుంది. అలాగే కరప్షన్ లేనటువంటి ఒక మంచి సమాజం ఉన్నప్పుడు పిల్లలకి ఇంకా బాగా ఇంకా బాగా వాళ్ళలో ఉన్న టాలెంట్ని వాళ్ళకే వాళ్ళే సొంతగా మోటివేట్ చేసుకొని పైకి రాగలుగుతారు. ఎప్పుడైతే ఈ అన్యాయాలు, ఈ కరప్షన్స్ ఉంటున్నాయో వారిలో ఒక రకమైనటువంటి నిరాశ వస్తుంది. మనం ఇంతేనా, మనం వెనకబడిపోయాము అని కాకుండా వాళ్ళ యొక్క ఐక్యూ లెవెల్స్ని బట్టి ప్రతి స్టేజ్లో కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక జాబ్ ఉంటుంది, లేదా ఒక ఆదాయం వచ్చేటటువంటి ఒక సోర్స్ ఉంటుంది. ఒకరు నా వెనుకున్నారు, నాకు హెల్ప్ చేస్తారు, నా పేరెంట్స్ ఉన్నారు, నాకు ఈ సమాజం ఉన్నది, నా టీచర్స్ ఉన్నారు, నా వెనక పెద్దలు ఉన్నారు, నాకు వీళ్ళు సపోర్ట్గా ఉంటారు నా లైఫ్లో అని వారికి నమ్మకం కలిగిన రోజున వారి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం చెప్పిన మాట, మనం చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ తప్పకుండా ఫాలో అవుతారు. కాబట్టి అందరికీ విలువిద్దాము, పిల్లల్ని ప్రేమతో చూద్దాము, వారి యొక్క ఇంట్రెస్ట్లు కూడా మనము ప్రాధాన్యత ఇద్దాము. మన తల్లిదండ్రుల యొక్క ఆలోచనలు వారిపైన రుద్దకుండా వారికి ఏం అవ్వాలనిపిస్తుంది వారిని అది ఎంచుకునేటటువంటి మార్గాన్ని మనము చూపించినప్పుడు తప్పకుండా వారు మన మాట వింటారు. చక్కటి సమాజం రేపటి రోజున ఏర్పడుతుంది. Thank you so much. Next వీడియోలో మరొక మంచి టిప్ తోటి, మరొక మంచి చిట్కాతోటి, మరొక డిస్కషన్ తోటి మీ ముందుంటాను. Thank you so much. Thank you for watching my video.